హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా చాలా మంచి రెసిపీ అండి. చూసిరు కదా, నువ్వులు బెల్లం అండి. బెల్లం ఎర్ర బెల్లమే తీసుకోవాలి. బెల్లం హాఫ్ కేజీ నువ్వులకు హాఫ్ కేజీ బెల్లం వేసుకున్నామండి మేము, ఎందుకంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. దీంట్లో మనం బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం నల్లగొట్టి వేసుకోవాలి. దీంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలండి, బెల్లం కరగడం కోసమే. ఎందుకంటే దీనికి వాటర్ అయితే అసలు అవసరం లేదు. మనకు నాన్ స్టిక్ దాంట్లో చేస్తే మాత్రం డైరెక్ట్ కూడా వేడి చేస్తుంటే కరుగుతుంది అది. అట్లా కాదనుకుంటే లిటిల్ బిట్ చిన్న గ్లాస్ వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం అంతా కరిగి మంచిగా నురుగొస్తుంది. ఇట్లా నురుగొస్తుంటే చూసుకోవాలి ఒకసారి, మనకు తీగ పాకం వస్తుంది కదండి. చూసారు కదా ఫ్రెండ్స్, తీగ పాకం వచ్చినాక మనకు నువ్వులు కూడా మంచిగా వేంపుకునే చల్లారుతున్నాయి. మంచిగా ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవాలి. చల్లార పెట్టుకొని మంచిగా ఇట్లా ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలండి, మంచిగా జాగ్రత్తగా, ఎందుకంటే మాడుతుంటుంది. స్టవ్ అయితే అస్సలు ఎక్కువ పెట్టుకోవద్దు, చాలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చాలాసేపు అంటే కొద్దిసేపు టైం పడుతుందండి, ఎందుకంటే అది మాడకుండా మనకు కరెక్ట్ పాకం రావాలి కదా. ఇట్లా బంక బంక ఉండకుండా మనకు మంచిగా కటకట అని కరకర అంటాయి కదా బయట షాప్లో కొన్నాయి, సో అట్లా రావాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొంచెం సేపు అయితే పాకం వచ్చేస్తుందండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. అది ఎమ్మటే గట్టిగా కావాలి, ఇట్లా ప్లేట్లో వేయగానే వెమ్మటే అది కొంచెం ఇంకా కొంచెం బంక బంక ఉంది కాబట్టి కొద్దిసేపు మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. అండ్ దీంట్లో చూసుకోవాల్సింది ఏంటంటే మనం కొంచెము దాన్ని మంట ఎక్కువ కాకుండా చూసుకోవాలి, కలుపుతూనే ఉండాలండి. మామూలుగా కలుపుతుంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఆ కలిపేటప్పుడు బరువుగా అర్థమవుతుంది మనకు, ఎందుకంటే అది తెలిసిపోతుంది అన్నమాట. అది టంగ్ టంగ్ అని సౌండ్ వచ్చింది కదండి, అప్పుడు ఆపేసుకొని మనం నువ్వులు పోసుకొని మంచి గట్టిగా కలుపుకోవాలండి ఇప్పుడు, ఎందుకంటే అది ఇట్లా గట్టిగా పాకంలాగా అయిపోయింది కదా, కొంచెం స్ట్రాంగ్గా పట్టుకోవాలి. ఇంట్లో ఎవరన్నా ఉంటే వాళ్ళని పట్టుకోమంటే అయిపోతుంది. తర్వాత దీన్ని చూసారు కదా, దీన్ని ప్లేట్లో నూనె రుద్దుకొని వేసుకోవాలండి. కొంచెం నూనె మంచిగా రుద్దుకొని, చపాతీ బేలన్ ఉంది కదా, బేలన్తో అటు ఇటు మంచిగా నీట్గా అనుకోవాలండి. బేలన్తో అనుకుంటే ఏంటంటే చపాతీ కర్ర, ఒక్కొక్కరు బేలన్ అంటారు అట్లా. దాన్ని నీట్గా ప్లేట్ చుట్టూ చేసుకోవాలండి. చూసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. ఇంకో ప్లేట్లో కూడా వేసుకొని దాన్ని రెండు ప్లేట్లు వచ్చినాయండి మాకు హాఫ్ కేజీ కాబట్టి. దీన్ని నీట్గా మనం అచ్చులు పెట్టుకోవాలండి. కట్ చేసుకోవడం, అచ్చులు పెట్టుకోవడం అంటే కట్ చేసుకోవడం, మనకి ఏ షేప్ అంటే ఆ షేప్ అండి. మేము కొంచెం డైమండ్ షేప్ రావాలని కొంచెం క్రాస్ కట్ చేసిన అన్నమాట. కొంచెం మామూలుగా డబ్బా షేప్లో రావాలి, స్క్వేర్ షేప్లో రావాలంటే అట్లా కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, నీట్గా ఇట్లా అచ్చులు పెట్టుకోవాలి. ఆరినాక అవి పుట్ట పుట్ట విరిగిపోతాయండి, ఇబ్బంది లేకుండా వస్తే. కొంచెం ఆరినంత సేపు మాత్రం ఆగాలి మనము. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇట్లాంటి వెడల్పాటి ప్లేట్లోనే వేసుకోవాలండి. గిన్నెలలో వేసుకుంటే మాత్రం మనకు కట్ చేసుకోవడం తీసుకోవడం రాదు. ఇట్లా ఆరిపోయినాక ఇట్లా వస్తాయండి సింపుల్గా. చూసిరు కదా, చాలా అంటే చాలా బాగా ఎట్లా వచ్చింది చూసిరు కదా ఫ్రెండ్స్. సింపుల్గా ఇరిగిపోతే చాలా బాగా కూడా వచ్చినాయి అన్నమాట. అంతే, చాలా సింపుల్, చాలా బాగా వచ్చింది కదా friends. Thank you so much. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకిన్ని మంచి వీడియోల కోసం మా వీడియోని ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you so much.